హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే చేస్తున్నాను. ఏంటిది అని ఆలోచిస్తున్నారా? అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. నార్మల్గా ఆడవాళ్ళకి పేర్లు ఉండడం కామను, కొంతమందికి ఉండకపోవచ్చు. ఉండే వాళ్ళకి యూజ్ అవుతుందని చేస్తున్నాను. యాక్చువల్గా ఈ రెమెడీ వచ్చేసి అమ్మమ్మ చెప్పింది. ప్రజెంట్ నాకైతే పేర్లు బాగా పడ్డాయి. ఇంకా నా హెయిర్ నుంచి బుడ్డి తల్లికి కూడా ఫార్వర్డ్ అయిపోయింది. ఏం చేస్తాం, పేర్లు ఒక చోట ఆగవు కదా. కూల్ వాటర్ తీసుకొని అందులో వేపాకు వేసుకోవాలి. దీనిని మినిమం టూ అవర్స్ అయితే బాగా మరగపెట్టుకోవాలి. ఆ వేపాకులో ఉండే పసరంతా ఆ వాటర్లో వచ్చేయాలన్నట్టు. ఇలా మరగబెట్టుకున్న వాటర్తో హెడ్ బాత్ చేసుకోవాలి. ఒక టూ త్రీ డేస్కి మొత్తం పేర్లంతా మాయమైపోతుంది. ఇదైతే నేను ఎక్స్పీరియన్ అయ్యానండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే నమ్మలేదు అమ్మమ్మ చెప్పినప్పుడు, తర్వాత ఇప్పుడు నమ్మాల్సి వస్తుంది. ఇప్పుడు రెన్సి పాపకి నాకు ఒక్క పెన్లు కూడా లేవు. మీకు కూడా యూజ్.